ఎంతసేపు చేస్తావు ఇంకా ఈ చపాతీలు?
ఈ చపాతీలు ఎంతసేపు అంటే ఈ రెండు రకాలు అవుతున్నాయి అనమాట.
ఎట్లెట్లా?
ఫస్ట్ ఒక రకం చేసుడు అయింది, మళ్ళీ ఒక రకం అత్తరపుత్తర కాల్చుడు అయింది.
అంటే ఫస్ట్ ఓ ఎట్లా ఇరిగిపోయినాయి చూడు. అయితే ఈరోజు పిండిలో వాటర్ ఎక్కువైనాయి. వాటర్ ఎక్కువ కావడం వల్ల పిండి వేసైనా ఎక్కువ మంచిగా గట్టిగా చేయొచ్చు అనుకునేసరికి పిండి కూడా అయిపోయింది అనమాట.
పిండి కూడా అయిపోయింది కవర్ అడవాడు ఇట్లా ముక్కలు ముక్కలు అయినాయి.
పిండి కూడా అయిపోయింది. అయితే ఒకటి రెండు చపాతీలకే పిండి ఉంటే చేసిండు. అయితే నెక్స్ట్ ఐట్కి నూనె వేసిండు అనమాట.
నూనె వేసి చేసిన ఇక కొంతసేపు.
నూనె వేసి చేసిండు. అన్నీ ఒకటేసారి వేసినావా? అయిపోయినాయా?
ఇక ఈ కవర్ మీద చేసిన అనమాట నూనె వేసి,
కవర్ మీద నూనె వేసి మన ఏమంటారు కారపప్పలు చేసినట్టుగా ఈరోజు ప్రయత్నం చేసిండు మరి. అయితే
ఎందుకంటే పిండి ఉంటేనే మొన్న నాలుగైదు సార్లు చేస్తే మంచిగా వచ్చినాయి. పిండి నీళ్ళు ఎక్కువ పోసిన అనమాట నేను చూడక, సరిపోతొచ్చులే అనుకున్నాను నేను.
నేనైతే ఇంకా వాటర్ సరిపోవని కూడా అన్నా.